సాయి పల్లవి ఈమె గురించి తెలియనంటూ వారు ఎవరు ఉండరు. సాయి పల్లవి ఏ సినిమాలో చేసినా సరే ఆమె న్యాచురల్గానే ఉంటుంది. ఆమె ఎక్కువగా అయితే మేకప్ని అవాయిడ్ చేస్తూ ఉంటుంది ప్రతి సినిమాకి. అందుకే ఆమెకి చాలామంది అయితే ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా సినిమాల విషయానికి వస్తే మాత్రం ఆమెకి స్టోరీ నచ్చకపోయినా, అందులో ఏమన్నా బ్యాడ్ సీన్స్ ఉన్నా వెంటనే రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. అందులో కొన్ని అయితే చెప్పుకుందాం ఇప్పుడు. ఆమె చిరంజీవితో నటించే అవకాశం అయితే వచ్చింది. అది కూడా భోలా శంకర్ సినిమాలో. స్టోరీ అంతా నచ్చకపోవడంతో రిజెక్ట్ చేసింది. ఇంకా విజయ్ దేవరకొండతో కూడా నటించే అవకాశం అయితే వచ్చింది. అది కూడా డియర్ కామ్రేడ్లో. మనందరికీ తెలిసిందే కదా సాయి పల్లవి గురించి. ఆమెకి ఒక్క సీన్లో కూడా నచ్చకపోతే అస్సలే చేయదని. ఇందులో కూడా ఆమెకి నచ్చనిదైతే ఒకటి ఉంది, అదే అండి ముద్దు సీన్లు. విజయ్ తలపతి గారు చేసిన లియో సినిమాలో కూడా ఈమె నటించే అవకాశం అయితే వచ్చింది. అలాగే రాఘవ లారెన్స్ చేసిన చంద్రముఖి టూలో కూడా ఈమె చేయలేకపోయింది.